హాయ్ అండి, ఇవి వచ్చి సాఫ్ట్ వర్క్ శారీస్ అయితే వచ్చినాయి. చాలా బాగున్నాయి. కట్ వర్క్ శారీ, శారీ అంతా ఫుల్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా కట్ వర్క్ వచ్చి వర్క్ వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. కావాల్సిన వాళ్ళు అయితే ఎవరు మిస్ అవ్వకండి. Trendy sarees, new new fancy sarees అండి. కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. పార్టీ వేర్ శారీస్ చాలా బాగున్నాయి. శారీస్ అయితే సూపర్ లుక్లో ఉన్నాయండి. చాలా షైనింగ్ అయితే ఉన్నాయి. ఇలా వర్క్ అయితే వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా క్వాలిటీలో ఉన్నాయి. 1500 విలువ గల శారీస్ అండి. 999కి లభిస్తున్నాయి. ఎవరు అయితే మిస్ అవ్వద్దు. కావాల్సిన వాళ్ళైతే త్వరగా అయితే త్వరగా బుక్ చేసుకోండి. Thank you.